అందరూ చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యేది pregnancy లో ఏంటి అంటే స్ట్రెచ్ మార్క్స్ గురించి. ఇవాళ దాని గురించి కొంచెం తెలుసుకుందాం. అసలు ఏంటి ఈ స్ట్రెచ్ మార్క్స్ అంటే, ఇవి స్కిన్ చేంజెస్ అనమాట. pregnancy లో హార్మోన్ చేంజెస్ వల్ల వచ్చే స్కిన్ చేంజెస్. ఇవి ఎక్కడెక్కడ వస్తాయి అంటే, ఇది మెయిన్గా అబ్డామిన్, లోవర్ అబ్డామిన్ మీద వెయిట్ చేంజెస్ వల్ల వస్తాయి. అండ్ మెయిన్గా ఎప్పుడు వస్తాయి అంటే thirteen to twenty six weeks, అంటే మనకి fifth month, actually fifth month నుంచి మెయిన్గా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎక్కువ గ్రోత్, ర్యాపిడ్ గ్రోత్, బేబీ ఎక్కువ గ్రోత్ ఉండేది ఎప్పుడు అంటే థర్డ్ ట్రైమిస్టర్, అంటే సెవెన్ ఎయిట్ నైన్. అప్పుడు ఇంకా బాగా కనిపించడం మొదలవుతాయి. రీజియన్స్ ఏంటి, ఎక్కడెక్కడ వస్తాయి అంటే అబ్డామిన్ మీద, థైస్ మీద, బ్రెస్ట్ మీద వస్తాయి చాలామందికి. ఇవి దీని మెయిన్గా ర్యాపిడ్గా వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు, సడన్గా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల. అండ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒకేలాగా స్ట్రెచ్ మార్క్స్ రావాలని ఏమీ ఉండదు. కొంతమందిలో అసలు రావు, కొంతమందిలో వస్తాయి. వచ్చినవి పోతాయి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అట్లాంటిది ఏమి ఉండవు. బట్ ఎంతైనా ఆ ఎఫెక్ట్ని తగ్గించడానికి మనం కొన్ని రెమెడీస్ తీసుకోవచ్చు.